4 సార్లు ముఖ్యమంత్రి పదవి చేశానని చెప్పుకుంటున్న చంద్రబాబు దారుణంగా చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రులు ఇంటిపై దాడులను ప్రోత్సహించడం సరికాదని వ్యాఖ్యానించారు.
రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి అంబటి రాంబాబును వైసీపీ నేతలు ముద్రగడ పద్మనాభం, మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మంగళవారం ములాఖాతులో కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బండబూతులు తిట్టే సాంప్రదాయాన్ని తెచ్చిందే చంద్రబాబు అని విమర్శించారు. కల్తీ నెయ్యి విషయంలో చంద్రబాబుకి అనుకూలంగా వ్యవహారం లేకపోవటం, తీర్పు వ్యతిరేకంగా రావటంతో జీర్ణించుకోలేకే ఈ విధంగా చేస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వ దుర్మార్గాలను తట్టుకుని నిలబడగలిగే శక్తి వైసీపీకి ఉందన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను ప్రజలందరూ గమనిస్తున్నారని, చంద్రబాబు నియంత పాలనకు చరమగీతం పాడటం ఖాయమన్నారు. అంబటి రాంబాబు విషయంలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని, న్యాయ వ్యవస్థపై నమ్మకం తమకు ఉందని వ్యాఖ్యానించారు. ఆయన వెంట మాజీ MLA Jakkampudi Raja, AP housing corporation మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, నక్కా శ్రీనగేష్, న్యాయవాదులు రాజు, సయ్యద్ హసన్, ఇతర నాయకులు ఉన్నారు.
చాలా బాధాకరం. ఈ రకమైన దాడి బహుశా నా 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో చూడలేదండి. మాజీ మంత్రులు ఇల్లు తగలబెట్టే విధానం ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినందుకు చాలా బాధగా ఉందండి. ఇది మంచి సాంప్రదాయం కాదు. వారు బూతులు తిట్టే విధానం రాజకీయాల్లో ఎప్పుడు చూడలేదు. బండ బూతులు తిట్టడం, తిట్టించడం మూలంగా ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టడం బాధాకరం అండి. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆ కల్తీ నెయ్యి విషయంలో నాకు తప్పుడు రిపోర్ట్ వచ్చింది, నేను సారీ చెప్తున్నాను అంటే ఆయన గౌరవం పెరిగేదండి.
ఆటవిక పాలన పోయి వాళ్ళ ప్రజాస్వామ్యం వచ్చి ప్రజలు ప్రశాంతంగా జీవించేటువంటి ఒక చట్టాలను తయారు చేసుకున్నటువంటి రాజ్యాంగబద్ధంగా పాలించాల్సినటువంటి పాలకుడు ఓటు ద్వారా అధికారం లభిస్తే మరలా ఆటవిక పాలననే చూపించారంటానికి ఇవాళ అంబటి రాంబాబు గారి యొక్క అరెస్ట్ ఒక ఉదాహరణ. ఇప్పుడే పెద్దలు గురువారి పద్మనాభం గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో ఒక కొత్త పోకడిని తీసుకొచ్చారు. ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు ముద్దాయిలు అవుతున్నారు. బాధించిన వాళ్ళు ఎవరైతే బాధలకు గురి చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. బాధితులు ముద్దాయిలు కావటం ఏంటండి? ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఉందా ఇది? చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్లు చూస్తే ఎలా ఉన్నాయి? దీని మీద ఆరాలు తీస్తున్నారు అంటున్నారు.
అంబటి రాంబాబు గారిని జైల్లో పెట్టిన సందర్భంగా ఆయనతో మాట్లాడి రావడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలు అంటే మీరు ఇంకోటి చెప్పొచ్చు, ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి విధంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు జరుపుతున్నటువంటి విధానాలు అయితే మనం చూస్తున్నాం. అయితే మీరందరూ కూడా, మీరంటే అవతలోళ్ళు అధికార పార్టీ నుంచి మాట్లాడేటువంటి మాటల్లో మీరు ఆ వేళ అలా చేశారు ఇలా చేశారని చెప్పేసి వాళ్ళందరి గురించి కూడా మాట్లాడతారు. ఓకే, ఆ పరిణామాలే ఈవేళ ఇక్కడున్నాం మేము, మీరు అక్కడున్నారు, మీరు అదే కోరుకుంటున్నారు అనేటువంటిది అర్థమవుతుంది. తప్పకుండా ఇది మళ్ళీ అటు నుంచి ఇటు తిరగబడుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా జరిగి తీరుతుంది మీకు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అంబటి రాంబాబు గారు తిరుపతి లడ్డూ గురించి మాట్లాడితే ఆయన జైలుకి పంపిస్తారా మీరు?